ముడి ఖనిజం రాకపోవడం వల్ల ప్లాంట్ పూర్తిగా స్తంభించేటువంటి పరిస్థితి ఏర్పడింది. ముప్పై మూడు సంవత్సరాల చరిత్రలో నేను ఎప్పుడూ వినలేదు. ప్లాంట్ యొక్క డిజైన్ కూడా ఆ రకంగా ఉంటుంది. నెల రోజులు ముందే మొత్తం ఖనిజం అంతా కూడా ఏ డిపార్ట్మెంట్కి ఆ డిపార్ట్మెంటు, అది ఐరన్ ఓర్ కానీ, కోక్ కోక్ కానీ, కోకింగ్ కోల్ కానీ, మిగిలిన అన్ని రకాలైనటువంటి ముడి సరుకులు ముందే నిల్వ చేసి ఉంటాయి. కానీ ఈరోజు గత ఐదు రోజుల్లో వరుసగా కానీ చూసినట్లయితే బ్యాటరీస్ అనేటువంటిది కోకో అనేది ప్రథమ డిపార్ట్మెంట్, లైఫ్ లైన్ అంటాం స్టీల్ ప్లాంట్కి, అది లైఫ్ లైన్. అలాంటి దానిలో బ్యాటరీస్ పనిచేస్తే దానిలో వచ్చేటువంటి గ్యాసెస్ వల్ల మొత్తం ప్లాంట్ అంతా నడుస్తుంది. ఒక్క డిపార్ట్మెంట్ వల్ల ఆ డిపార్ట్మెంట్ తగ్గిపోవడం కాదు, మొత్తం ప్లాంట్ అంతా ఈరోజు ఆపరేషన్ ఆగిపోతుంది అని నేను కాదు, స్టీల్ ప్లాంట్ యాజమాన్యం గంగవరం పోర్టుకి ఇవ్వడం నందువల్ల నిన్న రాసినటువంటి లేఖ, ఈ ఈ లేఖ ఈ లేఖ ప్రకారం మొత్తం స్టీల్ ప్లాంట్ ఆపరేషన్ మొత్తం ఆగిపోతున్నది అని చెప్పేసి స్టీల్ ప్లాంట్ యాజమాన్యం గంగవరం పోర్టుకు రాసింది. అంతకుముందే రోజు వాళ్ళు మాట్లాడుతున్నారు, రోజు కూడా తెలియజేస్తున్నారు, కలెక్టర్ తోటి కూడా సంబంధాలు ఉన్నాయి. ఇందులో మొదటి ముద్దాయి గంగవరం పోర్ట్. కావాలనే గంగవరం పోర్టులో ఒకటిన్నర లక్షల షిప్పులో ఉంది, ముప్పై వేల టన్నులు యార్డ్లో ఉంది. కానీ విశాఖ గోడ పక్కనే విశాఖ స్టీల్ ప్లాంట్కి గంగవరం పోర్ట్ గోడే హద్దు, కానీ యువతలకు మాత్రం ఇది రాలేదు. దానివల్ల ఈరోజు ఉత్పత్తి అనేటువంటిది దెబ్బతినడం, కోక్ ఓవెన్ అనేటువంటిది బ్యాటరీస్ కానీ దెబ్బతింటే మొత్తం దాన్ని మళ్ళీ రిపేర్ చేయడం అరవై రోజులు కనీసం పడుతుంది, అరవై రోజులు కనీసం పడుతుంది. ఆ రకంగా బ్యాటరీల కోమాలోకి వెళ్ళేటువంటి పరిస్థితిని తీసుకొచ్చారు. ఇది చాలా తీవ్రమైనటువంటి పరిస్థితి. గత ముప్పై ఏడు ముప్పై మూడు ఏళ్లలో ఎన్నడూ కూడా ఇటువంటి పరిస్థితి అనేటువంటిది లేదు. ఇప్పుడు ఉత్పత్తి కంటే కూడా తర్వాత దీనివల్ల జరిగేటువంటి డ్యామేజ్ అనేటువంటి చాలా తీవ్రమైంది. వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినా, అలాగే నెలల తరబడి ఉత్పత్తి అనేటువంటిది తగ్గిపోయినా దానికి బాధ్యత ఎవరు వహించాలనేటువంటిది ఈరోజు ప్రధానమైన సమస్య. మేము అడుగుతున్నాం, స్టీల్ ప్లాంట్ మేనేజ్మెంట్ ఎక్కడ నిద్రపోయిందని అడుగుతున్నాం. స్టీల్ ప్లాంట్ ఎలా డిజైన్ చేయబడిందంటే నెల రోజులు ఖనిజం అక్కడ అన్ని రకాల ఖనిజాలను ఉండడానికి ఉంటుంది. నెల రోజులు ఎక్కడి నుంచి అయితే మనకు వస్తాయో అక్కడ నెల రోజులు ఉంటుంది. సముద్రంలో ఈరోజు ఆస్ట్రేలియా నుంచి రెండు షిప్పులు వచ్చి ఒకటిన్నర లక్ష టన్నులు ఉన్నాయి. నలభై రోజులు ఆస్ట్రేలియా నుంచి ప్రయాణం చేసింది. మూడు నెలలు ముందే డబ్బులు కడతారు. మనమే ఊరికే మనకెవడు ఊరికే ఇవ్వడంలా డబ్బులు పెట్టి కొనుక్కుంటున్నాం. అయినా కూడా ఎందుకు నీ ప్లానింగ్ అనేటువంటిది లేదు?
ఎందుకు చేయలేకపోయారు? ఎందుకు నిల్వ ఉంచుకోలేదు? దీనికి స్టీల్ ప్లాంట్ సీఎండీది బాధ్యత. సీఎండీని శాక్ చేయాలని, సీఎండీని తొలగించాలని, కావాలని స్టీల్ ప్లాంట్ దెబ్బతీయడానికి ఇట్లా సీఎండీలని బీజేపీ ప్రభుత్వం నియమించిందని మేము చెబుతున్నాం. ఎప్పుడు కూడా లేనటువంటి ఇట్లాంటి తప్పుడు పద్ధతులు ఎందుకు చేశారు? ఇతనికి స్టీల్ ప్లాంట్ అనుభవం లేదు. వచ్చినప్పుడే మేము చెప్పాం, స్టీల్ ప్లాంట్ అనుభవం లేని వాడిని మొట్టమొదటిసారి సీఎండీగా తీసుకొచ్చారు. మీకు కావాలని రోజు అతను చెప్పే కథలన్నీ కూడా ఏంటంటే, నేను రేపటి నుంచి బ్రహ్మాండంగా నడిపిస్తాను అంటుంటాడు. రోజు అదే చెప్తాడు కథ. అట్లాంటి వాళ్ళని తీసుకొచ్చి, కథలు చెప్పే వాళ్ళని తీసుకొచ్చి ఈరోజు ప్లాంట్ నడపడం అనేటువంటి చేతకాక, సామర్థ్యం లేకుండా అసమర్థమైనటువంటి సీఎండీని ఈరోజు visakha steel plant యాజమాన్యం నడుస్తుంది. అందుకని సాధారణ ఒక ఇంజనీర్, జనరల్ మేనేజర్ స్థాయిలో ప్లాంట్ అలా నడిచిపోద్ది. కానీ అలాంటిది ఈరోజు అత్యంత అసమర్థమైనటువంటి పద్ధతిలో ఈరోజు స్టీల్ ప్లాంట్ యాజమాన్యం. అందుకని స్టీల్ ప్లాంట్ సీఎండీని వెంటనే తొలగించాలని డిమాండ్ చేస్తున్నాం. రెండోది గంగవరం పోర్ట్. అదానీకి పోర్ట్ ఇవ్వడం అప్పుడే మేము చెప్పాం, ప్రైవేటు వాళ్ళకి ఈ పోర్ట్లు అప్పచెబితే కావాలని మన స్టీల్ ప్లాంట్ కష్టాలు తెస్తారు అని. అది ఈరోజు అక్షరాల నూరు శాతం కూడా స్పష్టంగా కనపడుతుంది. ఆ స్థలం మొత్తం అంతా కూడా తీసుకున్నటువంటిది స్టీల్ ప్లాంట్ కోసం పోర్ట్ ఏర్పాటు చేయడానికి గంగవరం, దిబ్బపాలెం గ్రామాల నుంచి భూములు సేకరించి తీసుకున్నటువంటిది. సముద్రం పక్కన ఉన్నటువంటి ఏకైక steel plant Visakhapatnam steel plant, only shore based steel plant in India. అట్లాంటి సముద్ర తీరంలో ఉన్నటువంటి ఏకైక స్టీల్ ప్లాంట్ని సముద్రం పక్కన ఉన్నటువంటి అవకాశం మనకు ఉపయోగించుకోకుండా ప్రైవేట్ వాడికి ఇచ్చారు. ప్రైవేట్ వాడు మనల్ని ఆట ఆడిస్తున్నాడు. అందువల్ల ఇంత దరిద్రమైనటువంటి పరిస్థితి ఎప్పుడు కూడా రాలేదు. దీనికి కారణం అదాని ఎలాగైనా ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్పాలని బీజేపీ ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. అందుకని మోడీ అదానీల కుట్ర ఈరోజు వైజాగ్ స్టీల్ ప్లాంట్కి ఇటువంటి కష్టాలు తీసుకురావడానికి. అందువల్ల రాష్ట్రంలో ఎక్కడా లేనటువంటి తీవ్రమైన సమస్య ఇది. ఎందుకని మీడియా కూడా ఎందుకు అంత దీనికి రియాక్ట్ అవ్వాల్సినంత ఎన్నికల హడావుల్లో కావాలనే వాళ్ళు చేయడం కూడా, అదాని ఈ రకమైనటువంటి ఎత్తుగడేయడానికి కూడా ఎన్నికల సమయం, రాజకీయ నాయకులు మీడియా అంతా వాటి మీద ఉంటారు, అందుకని ఈ లోపే దీన్ని ఫినిష్ చేయొచ్చు అనేటువంటి పద్ధతిలో వ్యవహరించడం అనేటువంటి జరుగుతుంది. అందువల్ల కావాలనే ఈరోజు విశాఖ స్టీల్ ప్లాంట్ని దెబ్బతీయడానికి చేస్తున్నటువంటి కుట్ర తప్ప ఇంకొకటి కాదు. అది వదిలేసి జీవీఎల్ నరసింహారావు అడుగుతున్నారు, గంగవరం పోర్ట్ కార్మికులు మీరు పనిచేసేయాలి, అలాగే మీరు సప్లై చేసేయాలని చెప్పేసి చెబుతున్నారు. ఏ గంగవరం పోర్టు యాజమాన్యాన్ని వాళ్ళ సమస్య ఎందుకు పరిష్కారం చేయమని ఎందుకు అడగరు? ఇప్పటిదాకా ఎనిమిది గంటల పని జరుగుతుంది. ఇప్పటి నుంచి పన్నెండు గంటలు అదాని యాజమాన్యం పన్నెండు గంటలకి పని మార్చాలని ఇప్పటికే రైల్వే డిపార్ట్మెంట్లోనూ వేయింగ్ డిపార్ట్మెంట్ పన్నెండు గంటలు చేశారు.
అందుకని ఆఫీసర్లతో సహా సహకరిస్తున్నారు. అందుకనే హండ్రెడ్ పర్సెంట్ గంగవరం పుట్టిన తర్వాత హండ్రెడ్ పర్సెంట్ ఈరోజు సమ్మె జరుగుతుందంటే ఎంత తీవ్రమైన సమస్య ఉందో దీన్ని బట్టి ఆలోచించాలి. రాత్రి రెండు గంటల దాకా చర్చలు జరిగాయి, కానీ ఏ ఒక్క విషయం మీద కూడా మేనేజ్మెంట్ స్పష్టత అనేటువంటిది ఇవ్వలా. వాళ్ళు పరిష్కారం చేసుకోవాలంటే ఐదు నిమిషాల్లో గంగవరం యాజమాన్యం పరిష్కారం చేసుకోవచ్చు, కానీ కావాలనే పరిష్కారం చేయడంలా. అందుకని ఇక్కడ ఉన్నటువంటి అధికారులు చాలరు. అదానీని అదానీని కంట్రోల్ చేయగలిగిన శక్తి కలెక్టర్లు, సిపిలు చేయగలరండి? అసాధ్యం. అందుకని ఈరోజు ఎందుకు చీఫ్ సెక్రటరీ జోక్యం చేసుకోలేదు, ఎందుకు ముఖ్యమంత్రి జోక్యం చేసుకోలేదు?